టూ డబ్బింగ్ అవుతుంది. సో దాంట్లో భాగంగా ప్రణయ్ అన్న, నేను, వీడు ఉదిత్, మీ అందరం కలిసి ఆ, ఇప్పుడే music కొడుతున్నాం. మేమే నేర్చుకుంటున్నాం. దాన్న ముగ్గురు కొట్టచ్చు దీన్ని ఎట్ ఏ టైము. ఫస్ట్ నువ్వు స్టార్ట్ చేయరా. ఇటు చూడు, ఇటు చూడు, ఫీల్ తోటి కొట్టు. జై హే గ్యాంగ్ కమాన్. వీడియో అది. వరుణ్ హాయ్రా. ప్రశాంత్ కొట్టు. ఆ, వచ్చిర్రు గ్యాంగ్ అందరు వచ్చిర్రు. అయిపోయిందా నీది కూడా? వీడిది
క్యాబ్ స్టోరీ గ్యాంగ్ ఇది.
అది రేపు అది లేదు.
రేపా?
క్యాబ్ స్టోరీస్ గ్యాంగ్ ఇది.
ఆ, ఇదే క్యాబ్ స్టోరీస్ గ్యాంగ్ ఇల్లంతా. బ్లెస్ అయ్యాక మామూలుగా కొట్టదు, ఒక్కడ ఒక్కొక్కడు కొట్టండి. అరే నీది అయిపోతే పక్క జరుగు.
ఉండాలి ఉండాలి.
బీట్ మార్చు బాలే
అన్న, ఇది ఎక్కడ కనుక్కోండి మొత్తం?
మందే
మందేనా కరెక్ట్? ఏ బ్యాగ్ తెచ్చుకున్నా?
బ్యాగ్ ఏం తెలియ.
సరే, ఇక్కడ పెట్టినామనుకో రేపు ఎంతమంది వస్తారు?
తీసుకెళ్దాం. అదే దా ఇటు మేము ఆర్ఆర్ చేస్తున్నాం. ఇగో తినే మా ప్రదీప్ అన్న అన్నిటికీ మాకు మెయిన్ రోల్ అన్నమాట. అటు డబ్బింగ్ అయినా music అయినా వాటికైనా.
ఇప్పుడు అన్న నేర్పిస్తాడు మాకు ఇది. నేర్పియచ్చు కదా అన్న మాకు.
దా.
ప్లగ్ పెట్టేశారు మీరు ఇదేంటి ఈ సౌండ్లు వస్తలే అనుకున్నాను.
ఆ. ఇది ఎట్లుందంటే సచిన శవం దగ్గరికి వచ్చి అందరు పేలాలు ఏరుకున్నట్టుంది. కంపారిజన్ గలీజ్గా ఉందా అని ఒక ఒక చిన్నది ఏదన్నా
ఒకసారి ఒకసారి నేర్పియచ్చు
ఏంటి వాయిస్తుంది?
ఏదో ఒకటి వాయించు.
లైవ్ లైవ్ నడుస్తుంది.
ఇగో లైవ్ మా వాళ్ళ వరకు వెళ్తుంది.
డీజే కొట్టండి. డిచ్చికి డిచ్చికి డిచ్చికి.
ఒకసారి ఆఫ్ చేసి ఆన్ చేసాను.
ఏదో నొక్కిర్రు.
చచ్చిపోయాను అనిపిస్తుంది.
వీళ్ళు చేసిన పనికి మళ్ళీ ఆఫ్ చేసి ఆన్ చేయాల్సి వచ్చింది. సో ఇప్పుడు మనం
ఇది ఇది తీసి
వావ్,
డ్యాన్స్ ఇప్పుడు ఓకే ఓకే ఓకే
బైకులు ఉన్నాయి కదా.
అరే మంచిగా చేసేటోని నువ్వు ఖరాబ్ చేసినారా.
అన్న, అగో అది మారుతా ఉంది అన్న, నేను వస్తుంటే అది
మంచి ఆర్ఆర్ వస్తుంది, అందరు చూస్తారు లైవ్లో యూట్యూబ్లో.
మళ్ళీ ఆఫ్ చేసి
అయిపోయింది.
ఆగు, మంచి ట్యూన్ ఇస్తుండు, ఇవ్వని ఫస్ట్ ట్యూన్ తీసుకొని విను ఇట్రా.
ఓకే,
ఏయ్ అన్న ఆర్ఆర్ కొడుతుండు చూడు నీ గురించే.
వీడియో తీద్దాం.
షార్ట్కి పనికి వస్తుంది పెట్టు, నా దాంట్లో పెడతా.
అన్న ఇంకొక సాంగ్ ఈ వేళలో నేను, ప్లీజ్ ప్లీజ్.
అవి అవే చిన్నపిల్లలు ఎప్పుడో వదిలేసిన రావాలంటే బిట్లు గుర్తుండాలి కదా, ఏవి గుర్తు ఏంటి లేటెస్ట్
ఏం కాదు, ఇది ఒకటి ప్లీజ్ ప్లీజ్. సరే ఏదో ఒకటి ఇప్పుడు లేటెస్ట్ది కొట్టు, లేటెస్ట్ది. అక్క నువ్వు కూడా లైవ్ పెట్టా, ఫేస్బుక్ యూట్యూబ్ లైవ్ పెట్టా.
అన్నకు గుర్తున్నది, అన్నకు గుర్తున్నది,
గుర్తుండాలి కదా, చూసుకోవాలి కదా నోట్స్.
సరే
గుర్తున్నది.
గుర్తే అవన్నీ ఎప్పుడో వదిలేసాం, ఇప్పుడు వచ్చేవన్నీ మన
గుర్తున్నది ఏదైనా నోటు. సరే అక్క నువ్వు కూడా
అన్న డీజే కొట్టరా.
సొంతం వస్తాయి కాబట్టి
ఏదో ఒక మంచి టీం.
ఇప్పుడు వద్దు, ఇప్పుడు నాకు ఇది ఇప్పుడు ఇప్పుడు ప్లే చేసే మూడ్
గో గో అవుతుంది.
ఇప్పుడు వద్దులే,
లేదు.
సరే అయితే ఒకటి నిమిషం.
ఇంకా ఆపుదాం.
ఇగో వీళ్ళు వీళ్ళందరూ ఏదో ఆ, ఓకే ఒకటి ఒకటంటే ఏదో మెలోడీ అంటే ప్లీజ్, ఏదో ఒకటి ఎండింగ్ మీరే.
డీజే మీరు
keyboard కీ కనపడతారు, మీరు ఎవరు కనపడరు.
ఇరవై నలభై మంది చూస్తున్నారు.
నేను నేర్చుకునేటప్పుడు పెట్టుకున్నా నేనే.
ఏటో
జస్ట్ ఏదో ఒకటి ఏదో ఒకటి ఏదో ఒక మంచి మెలోడీతో ఎండ్ చేద్దాం వీడియో. తీసుకో
ఇందులో అదేదైనా పెట్టుకోవచ్చు కదా
అట్లా మెలోడీ కదా అందుకే వీడియో.
ప్రదీప్ సార్, ఇందులో అది వస్తుంది కదా, అవి పెట్టేసి చెయ్యి వస్తుంది.
వా సూపర్, చప్పట్లు.
సూపర్, చెప్పండి చెప్పండి.
సూపర్ సూపర్ సూపర్. చెప్పండి, చిటికలు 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 చిటికలు.
నిజంగా సూపర్ ప్రదీప్ అన్న, చాలా హ్యాపీ అనిపించింది.
ఇరవై సంవత్సరాల క్రితం ఎప్పుడో.
ఇరవై సంవత్సరాల క్రితం మిస్ అయిన key బోర్డ్ ఇప్పుడు మా వల్ల దొరికింది అన్నయ్యకి. key బోర్డు ప్లే చేశాడు. సో ఆ క్రెడిట్ అంతా నాది, ఉదిద్ది, నెక్స్ట్ ప్రణయ్ అనేది, వెనక వచ్చిన డ్యాన్స్ చేసిన వీళ్ళకి, అండ్ లాస్ట్కి వచ్చిన మా బ్లెస్సీ అక్క పాట పాడింది కదా, తనకు కూడా కొంచెం ఇద్దాం.
ఇప్పుడు అక్కతో ఒక పాట పాడిపిద్దామా?
అక్క Last
Thank you.
last ఒక పాట,
లైవ్ పెట్టా, కొంచెం ఒక చిన్న పాట పాడితే క్లోజ్ చేస్తా ఇక.
ట్రెండింగ్లో ఉన్న సాంగ్ ఏదైనా మంచిది.
ట్రెండింగ్లో ఉన్న సాంగ్ మంచిది ఏమున్నాయి ఏమున్నాయి?
ప్రేమలు.
మీకు పాత సాంగ్ అయినా పర్లేదు. ఈ వేళలో నీవు
కథలు ఎన్నో చెప్పారు.
అదే అదే అది మెలోడీ ఈ వేళలో.
ఏది?
మెలోడీ ఉంటుంది కానీ
ఈ వేళలో.
ఏ వేళలో. ఇందాక ఇందాక తొంభై మంది చూసారు, ఇప్పుడు ముప్పై ఒక్క మంది.
ఈ వేళ
అప్ అండ్ డౌన్ ఫట్ ఫట్ పెరుగుతుంది, తగ్గుతుంది. ఇగో అయితేనే మా క్యాబ్ స్టోరీస్కి one of the hero, one of the hero, one hero. ఇగో ఇంకో ఆయన చాయ్ రా అప్పు చాయ్ షాప్.
చాయ్ షాప్ అన్న.
ఆ, అదే ఆ, మనోడు
తెలుగు లిరిక్స్.
ఇగో ప్రణయ్ అన్న, ఫైనల్ కాల్ మూవీ డైరెక్టర్. త్వరలో హిట్ కొట్టబోతున్నాం, హిట్ కొట్టడానికి ప్రయత్నం చేస్తున్నాం. అది హిట్ అయిద్దా కాదు సెకండరీ.
అంతే అంతే.
హిట్ కొట్టండి. ఇక మనోడు దందా చూడు పాపం పొద్దున్న నుంచి మనోడు.
దందా పర్సన్.
రైట్ రెడీ అక్క, నువ్వు కూడా దీంట్లో దాంట్లో
ఈ వేళలో నీవు
Okay sir, please please, sorry, I'm very sorry. Okay.
ఈ వేళలో నీవు ఏం చేస్తూ ఉంటావో అనుకుంటూ ఉంటాను ప్రతి నిమిషము నేను. నా గుండె ఈనాడు చేజారిపోయింది, నే నీడగా మారి నా వైపు రానుంది, దూరాన ఉంటూనే ఈ మాయ చేసావు. ఈ వేళలో నీవు ఏం చేస్తూ ఉంటావో అనుకుంటూ ఉంటాను ప్రతి నిమిషము నేను. నడిరేలో నీవు నిదరైన రా నీవు, గడిపేదెలా కాలం, గడిపేదెలా కాలము.
ఏంటి
పగలైన కాసేపు పని చేసుకో నీవు, నీ మీదనే ధ్యానము, నీ మీదనే ధ్యానము.
Prashanth Kumar.
ఏ వైపు చూస్తున్నా నీ రూపి తోచిందే, నువ్వు కాక వేరేది కనిపించనంటుంది. ఈ ఇంద్రజాలాన్ని నీవేన చేసింది, నీ పేరులో ఏదో ప్రియమైన కైపుంది, నీ మాట వింటూనే ఏం తోచనీకుంది, నీ మీద ఆశే నన్ను నిలవనీకుంది, మతిపోయి నేనుంటే నువ్వు నవ్వుకుంటావు. ఈ వేళలో నీవు ఏం చేస్తూ ఉంటావు అనుకుంటూ ఉంటాను ప్రతి నిమిషము నేను. ఈ వేళలో నీవు ఏం చేస్తూ ఉంటావు అనుకుంటూ ఉంటాను ప్రతి నిమిషము నేను.
Wow!
Thank you Sai, giving this great opportunity for me. Thanks a lot
వంద మంది హండ్రెడ్
వంద మంది.
entire team.
వంద మంది లైవ్లో ఉన్నారు ఇప్పుడు. ఇంకో one zero one members.
Wow, super super.
ఇంకో అయితే ఒక ఒక పల్లవిలాగా ఇంకోటి ఏదన్నా లాస్ట్కి.
Okay,
ఆ! మీరు మొన్న రాసుకుంది.
<laughs>
ఏ కొత్త పాట వద్దు, పాత పాట పాడిని, ఎందుకంటే కొత్త పాట మళ్ళీ లీక్ అయిద్ది.
మస్తుంది ఆ పాట, ఏం కాదు.
ఏదక్క?
ఒక కార్ వేసుకుని వస్తాను, బండి వేసుకుని పోతాం.
okay okay.
ఇక పాపం మన చూడు, కష్టానికి ఎదురొచ్చిన కాకులు నీళ్ళు. ప్రదీప్ అన్న తిట్టుకుంటానా లేరమ్మ, ఇప్పటిదాకా సాగు కొట్టిర్రు నన్ను వీళ్ళు.
దయచేసి
ఫోన్ కూడా అయ్యా అనుకుంటాను.
అందరూ చూస్తున్నారు
ఆ! థంబ్‌నెయిల్ అదేంది, టైటిల్ ఏంది? శ్రేయా ఘోషల్ చెల్లిని చూసారా మీరు?
కదా.
కాదు, ట్రాక్ పెట్టుకొని పాడినా.
వద్దు వద్దు అమ్మ, మళ్ళీ దాంట్లో కాపీ రైట్ పడుతుంది. నువ్వు జెన్యున్గా పాడు, ఏం కాదు.
నువ్వేలే నువ్వేలే నా ప్రాణం నువ్వేలే, కన్నీళ్లకు నవ్వులు నింపిన నేస్తం నువ్వేలే, నువ్వేలే నువ్వేలే నా ప్రాణం నువ్వేలే, కన్నీళ్లకు నవ్వులు నేర్పిన నేస్తం నువ్వేలే. నడవలేని చోటులోన పూల బాట నువ్వేలే, నిదురలేని జీవితాన జోల పాట నువ్వేలే, నువ్వేలే నువ్వేలే నా ప్రాణం నువ్వేలే, కన్నీళ్లకు నవ్వులు నేర్పిన నేస్తం నువ్వేలే, నువ్వేలే నువ్వేలే నా లోకం నువ్వేలే, చీకట్లకు రంగులు పూసిన స్నేహం నువ్వేలే. Thank you.
Super super అక్క.
ఈ చల్లని శ- శుభ సాయంత్రం వేళ వర్షం పడుతున్న సందర్భంలో, ఆ, ఉదయం, sorry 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 night, yeah, morning two o'clock is day coming.
ఉదయం తమ్ముడు, శుభ సాయంత్రం కాదు, ఉదయం.
శుభోదయాన.
So day coming and day ending same time.
వర్షం కమింగ్, coming.
వర్షం coming and Vinayaka Vinayaka నిమజ్జనం coming, going and Vinayak lords idols.
మొత్తం రేపు మీవే నడుస్తాయి short.
So so this is our studio. Okay, is keyboard and mega T V, big T V, and he is my mentor, is my guide. Okay, uh, when you open the door, uh, please knock the door first. Okay, if you if you if తీసుకో తీసుకో, ఇందులో ఉంది.
అన్న, నీ చార్జర్ తీసుకున్నాం కేబుల్.
ఓకే, బాయ్ అందరికీ, good night, good morning, thank you. Live end అయిపోయింది. రేపో ఎల్లుండో మళ్ళీ బ్లెస్ అక్కతోటి ఫ్రీ ఉన్నప్పుడు ఒక గంట సేపు లైవ్ పెట్టేసి గట్టి పాటలు పాడిచ్చేద్దాం.
ఇక్కడ ఈ సోఫా మీద పెట్టి,
అక్క, వన్ ట్వంటీ మెంబర్స్ అయ్యారు, వీళ్ళందరికీ ఏం చెప్తావు చెప్పు లాస్ట్లో.
ఆ సోఫా మీద ఉంటుందా?
Do hard work everyone.
last sofa మీద పెట్టు.
That is only secret of the success.
ఆ సోఫా మీద పెట్టి ఆడ sofa sofa.
Thank you Sai.
Udit Sai.
ఎవరైనా సరే కష్టపడాలి, పైకి రావాలి, అదే నేను కోరుకున్నాను.
సినిమాట్స్ ఛానల్ మనోడిదే, ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి.
అంతే.
సినిమాట్స్ అని ఉంటుంది, సో ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ సన్
తమ్ముడు కొత్త వెబ్ సిరీస్ చేస్తున్నాడు, కమ్మింగ్ సూన్, అందరూ కూడా చూడాలి. మా మా తమ్ముడిని మంచిగా ఆదరించాలి.
ఎంత క్వాలిటీ వస్తుందో.
ఏవైనా మిస్టేక్స్ ఉన్నా కూడా అందరూ కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. మా యొక్క ఎదుగుదలకు సహకరించండి అందరూ కూడా. Okay, thank you.
జనరల్గా మిస్టేక్స్ ఉంటే మిస్టేక్స్ ఉంటే నెక్స్ట్ దాంట్లో కవర్ చేద్దాం అంటారు. బ్లెస్ ఎక్క అయితే నెక్స్ట్ ఈవెంట్లో, అదే ఈవెంట్ అంటున్నా, వెబ్సైట్లోనే కా Web సిరీస్లో కామెంట్ చేయమని మీ ఫీడ్బ్యాక్ని తెలుసుకోబోతుంది.
Episode web series.
సో రియల్గా గ్రేట్ అక్క.
Thank you తమ్ముడు, all the best, God bless you.
ఉమ్, సరే అక్క.
Don't stop the live అన్న. You can continue the live again and again.
Sure,
Yeah, I definitely talk with అన్న.
Okay. మీరు నా గోలను భరించారనుకుంటే ఏమో చార్జర్ తీసుకున్నాం తాళం. సరే బాయ్నే. ఓకే, లైవ్ అంట కంటిన్యూ. ఓకే, ఇంటికి వెళ్ళే వరకు అక్క.
You can live the
Hey, it's a raining,
we have car.
it's it's a raining time, yeah,
One by one sitting and going to home.
but gas.
Gas is okay.
Prashanth, shall we come? Okay, దాంట్లో ఉన్నారుగా
I can drive the car.
అనే. ఓకే, రేపు కలుస్తా, నాకు వీళ్ళతో ఉండలేను.